Hi friends, welcome to my channel. కార్తీక్కి భార్యగా దగ్గరై జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన దీప. నిజంగానే కార్తీక్కి భార్యగా దీప దగ్గర కాబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అన్న మాటలకి దీప ఇంటికి వచ్చి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అక్కడ టేబుల్ తుడవమంటే జ్యోత్స్న టేబుల్ తుడవడం, తన అసిస్టెంట్గా పనిచేయడం అదంతా చూసి తట్టుకోలేకపోతుంది దీప. అయితే ఇంటికొచ్చి ఏడుస్తున్న దీపని చూసి అప్పుడే ఇక కాంచన అలాగే అనసూయ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు, ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక జ్యోత్స్న చేస్తున్న అరాచకాల గురించి ఇద్దరితో కూడా చెప్తూ ఉంటుంది దీప. అయితే ఇక ఇద్దరితో దీప చెప్పడంతో అప్పుడే ఇక ఇద్దరు కూడా షాక్ అయిపోతూ, నా కొడుకుని అలా పనివాడిలా చేస్తుందా ఆ జ్యోత్స్నని, నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటుంది కాంచన. కార్తీక్ బాబు పూర్తిగా జ్యోత్స్నకి లొంగిపోయారు, జ్యోత్స్న మాటే వింటున్నారు, నన్ను కూడా రెస్టారెంట్ వైపుకి రావద్దని చెప్పారు. నాకేమీ అర్థం కావడం లేదమ్మా, ఇప్పుడు నా భర్తని జ్యోత్స్న నుంచి ఎలా కాపాడుకోవాలో కూడా తెలియడం లేదు అని బాధపడుతూ ఉంటే అప్పుడే ఇక దశరథ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. జ్యోత్స్న నిజంగానే కార్తిక్ని బాధ పెడుతుంది, కార్తిక్ మీద పగ తీర్చుకుంటుంది. అసలు నాన్న కూడా జ్యోత్స్న చేసిన పనులకి సపోర్ట్ చేస్తున్నారు. జ్యోత్స్న ఇలా చేయడం అస్సలు కూడా కరెక్ట్ కాదు అని అనుకుంటూ శివనారాయణ దగ్గరికి దశరథ అయితే వెళ్తాడు. నాన్న, కార్తీక్ మీ ముందు ఛాలెంజ్ చేశాడు, మంచి స్థాయికి వస్తానని చెప్పాడు, అలాగే వచ్చాడు. కానీ జ్యోత్స్న మాత్రం తన స్వార్థాన్ని చూపిస్తుంది. ఇప్పుడు మనం కార్తీక్ని ఇలా బానిసలా చూస్తున్నాం. రేపటి రోజున దీప మీడియా ముందుకు వెళ్ళి జరిగిందంతా కూడా చెప్పి నా భర్తని వాళ్ళు బానిసగా చేసుకున్నారు అని చెప్తే మనం ఎవ్వరి ముందు తలెత్తుకొని బ్రతకలేము. అది ఆలోచించండి నాన్న. కార్తీక్ని పనివాడిని చేసినంత మాత్రాన మీరు మీ మనవరాలు గెలిచినట్టు అనుకుంటున్నారా? అది కాదు నాన్న గెలుపు. కార్తీక్ సత్యరాజు రెస్టారెంట్ని పైకి తీసుకొచ్చిన విధంగానే జ్యోత్స్న రెస్టారెంట్ని కూడా పైకి తీసుకువచ్చి సత్యరాజు కంపెనీని మనం పడగొట్టినప్పుడే అది నిజమైన గెలుపు. అంతే తప్ప అగ్రిమెంటు మీద సంతకాలు పెట్టించుకొని అగ్రిమెంటు మీద మనం ఇష్టం వచ్చినట్టు రాసుకొని ఇప్పుడు కార్తీక్ని బాధ పెడుతూ ఉంటే అది చూసే వాళ్ళకి మన స్వార్థం పొగరు కనిపిస్తుంది తప్ప మన గొప్పతనం ఏమీ కనపడదు నాన్న.
జ్యోత్స్నని మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే చివరికి తను ఎంతకైనా తెగిస్తుందని మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే జ్యోత్స్న కార్తీక్ తన సొంతం కాలేదని తను ఈ పగంతా తీర్చుకుంటుంది అని అంటూ ఉంటాడు దశరథ. నాకు తోచింది నేను చెప్పాను, తర్వాత మీ ఇష్టం అని అనంగానే శివనారాయణ కూడా ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇక కార్తీక్ని ఇక ఇంటికి వెళ్ళమని చెప్తుంది జ్యోత్స్న. ఇక ఇంటికి వెళ్ళేటప్పుడు రేపు నేను 9 గంటలకి ఇక్కడికి రెస్టారెంట్కి వస్తాను, అప్పటికెళ్ళి నువ్వు ఇక్కడికి వచ్చి ఉండాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక అది విని కార్తీక్ అయితే అలాగే అలాగే వస్తాను జ్యోత్స్న అని అంటూ ఉంటాడు. బావా ఏంటి నా మర్దలు నేనంటే పడి చచ్చిపోతుంది, ఎంతో ప్రేమ ఉంది అని అంటుంది, మరి ఇలాంటి పనులు చేయిస్తుంది అనుకుంటున్నావా? చూడు బావా, నువ్వు దీపని వదిలేసి నా దగ్గరికి వచ్చేసేయ్, నా మెడలో తాళి కట్టు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ ఇది అగ్రిమెంట్ ప్రకారం నేనేమి నా మెడలో నిన్ను బలవంతంగా తాళి కట్టమని చెప్పను. నా మీద నీకు ప్రేమ కలుగుతుంది, ఎప్పటికైనా నువ్వు నాకే సొంతమవుతావు అని అంటూ ఉంటే, పరాయి ఆడదాన్ని మొగుణ్ణి సొంతం కావాలని కోరుకుంటున్నావు, నీకు అసలు సిగ్గుందా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు దీప భర్తవి ఎలా అయ్యావు బావా? దీపకి బలవంతంగా తాళి కట్టావు, దీప ఇష్టం లేకుండానే తన మెడలో తాళి కట్టించుకుంది, ఇప్పుడు ఇష్టం లేకుండానే నీతో నువ్వు కాపురం చేయించగలుగుతావా? లేదు కదా. మీ ఇద్దరు ఇప్పటి వరకు భార్యాభర్తలుగా ఒక్కటి కాలేదు. తన్ని భార్య నిన్ను భర్తగా దీప ఎప్పటికీ ఒప్పుకోదు, నువ్వు పెళ్ళైన బ్రహ్మచారివి బావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది విని కార్తీక్ అయితే కోపంగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. కార్తీక్ ఇంటికి కోపంగా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా కాంచన అయితే కార్తీక్ని నిలదీస్తూ ఉంటుంది. ఏంట్రా ఎందుకు మమ్మల్ని ఇలా బాధ పెడుతున్నావు? మాకన్నా ఎక్కువగా ఆ పిచ్చిది ఏడుస్తుంది, నన్ను బ్రతికించకపోయినా పర్వాలేదు, జ్యోత్స్నకి ఆయన కట్టు బానిస అయిపోయారు అని అంటూ వేదన పొందుతుంది. అలాంటి వేదన పొందుతూ ఉంటే నేను చూస్తూ ఉండలేకపోతున్నాను. ఎందుకురా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఆ జ్యోత్స్న ఎందుకు ఇప్పటికి కూడా నిన్ను సొంతం చేసుకోవాలని చూస్తుంది? నువ్వు దీపమెడలో తాళి కట్టావని ఇంత కూడా దానికి బుద్ధి లేదు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, ఇదంతా కూడా మనం చేసుకున్నదేమమ్మా, మనం చేసే పనుల వల్ల కూడా ఎదుటి వాళ్ళకి ఎక్కువగా మన బలహీనత తెలిసి మనతో ఆడుకుంటూ ఉంటారు. నేను దీప ఇప్పటి వరకు భార్యాభర్తలుగా ఒకటి కాలేదని, మేమిద్దరం కాపురం చేయడం లేదని జ్యోత్స్నకి తెలుసు. అందుకని తను ఇప్పుడు ధీమాగా ఉంది. ఎప్పటికైనా భర్త నా భర్త అవుతాడు బావా అని అంటూ చాలా సంబరపడిపోతుంది అని కార్తీక్ అంటూ ఉంటాడు. కానీ నా చేత తన మెడలో తాళి కట్టించుకుంది దీప. తాళి కట్టించుకుని కూడా తను ఇప్పుడు ఎప్పుడూ కూడా నాతో భార్యగా ప్రవర్తించలేదు అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఇలాంటి దాన్ని నోరు మూయించాలంటే మేమిద్దరం దానికి తగిన గుణపాఠం చెప్పాలి, కానీ చెప్పలేకపోతున్నాము అని అంటూ కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఈ మాటలన్నీ కూడా అక్కడే ఉన్న అనసూయ వినేస్తుంది. అక్కడే ఉన్న మాటలన్నీ కూడా అనసూయ వినేసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక దీప దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక దీప దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది దీపతో, ఒసే దీప, నీ కాపురంలో నువ్వే చిచ్చు పెట్టుకుంటున్నావే, నీ కాపురాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. ఎందుకో చెప్పనా? కార్తీక్ని నువ్వు భర్తగా ఒప్పుకోలేక పోతున్నావు, తనతో కాపురం చేయడం లేదు. అందుకనే జ్యోత్స్న లాంటి ఆడదానికి అలసైపోయావు. నీ భర్తని అది బానిసగా చూస్తుందని అంత బాధపడుతున్నావే. రేపటి రోజున ఆ అగ్రిమెంట్ని వంక పెట్టుకొని నీ భర్తని తన మెడలో తాళి కట్టమంటుంది, లేకపోతే నీకు విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టమంటుంది. ఇవి కూడా జరగవచ్చు అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. అత్తయ్య ఏంటి అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే, చూడమ్మా దీప, ఇప్పటి వరకు కూడా నువ్వు మనసులో ఉన్నది ఒకటి, పైకి చెప్తుంది ఒకటి. మనసులో కార్తీక్ అంటే నీకు ప్రాణం, కానీ తనని భర్తగా దగ్గరికి రాలేనికపోతున్నావు, ఒప్పుకోలేకపోతున్నావు. ఇదే బలహీనతను పట్టుకొని జ్యోత్స్న నీ భర్తని సొంతం చేసుకోవాలని చూస్తుంది. నువ్వు మాత్రం నేను చెప్పినట్టు చేయాల్సిందే అని దీపని గదిలోకి తీసుకువెళ్ళి దీపకి కొత్త చీర కట్టి తల నిండా మల్లెపూలు పెట్టి చేతిలో గ్లాస్ పెట్టి ఇక పంపిస్తుంది కార్తీక్ గదిలోకి. అనసూయ అయితే జ్యోత్స్నకి సరైన బుద్ధి చెప్పాలంటే నువ్వు నిజంగానే కార్తీక్కి దగ్గరవ్వాలి భార్యగా, అప్పుడే నీకు ఆ జ్యోత్స్న జోలికి రాదు నీ జోలికి అని అంటూ ఉంటుంది అనసూయ. అది విని దీప లోపలికైతే వెళ్తుంది. లోపలికి వెళ్ళాక, ఏంటి దీప ఇంత ఆలస్యంగా వచ్చావు, పొద్దున్న జరిగిన దానికి బాధపడుతున్నావా అంటూ కార్తీక్ అయితే వెనక్కి తిరిగి దీప వంక చూస్తాడు. అలా దీప వంక చూడంగానే తెల్లని చీరతో మల్లెపూలుతో చేతిలో పాల గ్లాస్తో దీప అయితే చాలా అందంగా ఉంటుంది. కార్తీక్ అది చూసి, ఏంటి దీప ఈరోజేంటి కొత్తగా ముస్తాబయ్యావు అని తడబడుతూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే దీప అయితే కార్తీక్కి ఆ పాలిచ్చి నన్ను ఆశీర్వదించండి అని కాళ్ళ మీద పడుతుంది. ఆ పాలు సగం తాగి మీరిస్తే మిగతా సగం నేను తాగుతాను అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే అది విని కార్తీక్ అయితే దీప తనకి భార్యగా దగ్గరవడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకున్న విషయం అయితే కార్తీక్ గమనిస్తాడు. అప్పుడే కార్తీక్ అయితే దీపని కౌగలించుకొని ఈ రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను దీప అని అంటూ ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. అలా సంబరపడిపోతున్న కార్తీక్ని చూసి, నేను ఎప్పుడు కూడా మీ భార్యనేనండి, కానీ ఇప్పుడు అసలు సిసలైన భార్య బాధ్యతని నిర్వర్తిస్తున్నాను అని దీప అయితే కార్తీక్ని భర్తగా ఒప్పుకొని భార్యగా దగ్గరవుతుంది. వాళ్ళిద్దరూ కూడా ఆ రాత్రి భార్యాభర్తలుగా మరొక జీవితాన్ని ఒక్కటే మరొక కొత్త జీవితంలోకి అడుగైతే వేస్తారు. అలా వేసిన తర్వాత అప్పుడు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. అక్క, రేపటి రోజున ఇక జ్యోత్స్న కార్తీక్ బాబుని దీపని వేరు చేయలేదు చెల్లి అని అంటూ ఉంటుంది అనసూయ. ఏం చేసావక్క అని అనగానే జరిగిందంతా కూడా కాంచనతో చెప్తూ ఉంటుంది అనసూయ అయితే. అప్పుడే కాంచన అయితే మంచి పని చేసావక్క, మంచి పని చేసావు అని అంటూ ఉంటుంది కాంచన. ఉదయం అవుతుంది. కార్తీక్ దీప ఇద్దరు కూడా నిద్రలేవరు. తర్వాత ఇక ఆ రెస్టారెంట్కి అయితే జ్యోత్స్న వెళ్తుంది. కార్తీక్ అక్కడ ఉండడు. కార్తీక్ లేకపోయేసరికి బావ రెండో రోజే నా మాట వినడం మానేశాడా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. చూస్తుంది, పావుగంట చూస్తుంది, కార్తీక్ రాడు. తర్వాత ఇక కార్తీక్ రాకపోయేసరికి అప్పుడే ఇంకా జ్యోత్స్న అయితే కార్తీక్ కోసం ఇంటికైతే వస్తుంది. అలా జ్యోత్స్న ఇంటికి రావడం చూసి అప్పుడే ఇక కాంచన అనసూయ ఇద్దరూ కూడా ఇంకా కార్తీక్ బాబు ఆఫీస్కి వచ్చి తన పనులు చేయడం లేదనుకుంటూ ఇక్కడికి వచ్చేసినట్టుంది టిక్కులాడి, ఇప్పుడు చూడు చెల్లి దీనికి ఇస్తాను అని అంటూ కార్తీక్ దీపల గది తలుపు గట్టిగా కొడుతుంది అనసూయ. ఇక గట్టిగా కొట్టి పక్కకి వచ్చేస్తుంది కాంచన దగ్గరికి. అప్పుడే ఇక దీప అయితే ఒక్కసారి జ్యోత్స్న అక్కడికి రాగానే వాళ్ళ డోర్ అయితే తీస్తుంది. తలుపు రూమ్ డోర్ అయితే అలా తీయంగానే ఇక దీపని చూసి ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక జ్యోత్స్నాని చూసి, చిచి పొద్దున్నే ఏదో మొఖాలన్నీ మా ఇంట్లోనే ఉంటాయి అని వెంటనే తలుపేసేసుకుంటుంది దీప.
అప్పుడే జ్యోత్స్న అయితే కంగారు పడుతూ, దీప ఏంటి ఇలా ఉంది, అసలు దీప తెల్ల చీర కట్టుకుని అలా శోభనం కూతురులా ఉందేంటి అని అనుకుంటూ ఉండగా, ఏంటి జ్యోత్స్న నా కోడలు అలా ఉందేంటని ఆశ్చర్యపోతున్నావా? ఇప్పుడు నా కోడలు పూర్తిగా మనస్ఫూర్తిగా కార్తిక్ని భర్తగా ఒప్పుకుంది, వాళ్ళిద్దరికీ రాత్రే శోభనం జరిగింది అని అంటూ ఉంటుంది కాంచన. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న షాక్ అయిపోతూ స్టన్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావు అత్త నువ్వు అని అంటూ ఉంటే, నీకు తెలుగు అర్థం కావడం లేదా? నా కోడలికి కొడుక్కి మొదటి రాత్రి జరిగింది అని అంటూ ఉంటే, అలా ఎలా మొదటి రాత్రి జరిపిస్తావు నువ్వు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు. క్షమించండి జ్యోత్స్న గారు, లేవడం కొంచెం లేట్ అయ్యింది, రాత్రి బొత్తిగా నిద్రలేదు అని కార్తీక్ అయితే జ్యోత్స్నని ఇంకా రెచ్చగొడుతూ ఉంటాడు. బావా అని అంటూ ఉంటే, ఏంటి మరదలా అరుస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, మరదలా అని అనగానే నువ్వు నా మరదలవే చెప్పు చిన్న మరదలా అని అంటూ ఉంటే, ఏంటి బావా కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు, కొత్త కొత్తగా ప్రవర్తిస్తున్నావు అని అంటూ ఉంటే, అవును కదా ఇప్పుడు నేను నీ కింద పనివాణ్ణి. మేడం సారీ మేడం, రాత్రి నాకు శోభనం, అందుకని ఉదయం లేవలేకపోయాను, ఇప్పుడే రెడీ అయ్యి వచ్చేస్తాను అంటూ కార్తీక్ అయితే జ్యోత్స్నకి అద్దరిపోయే షాక్ ఇచ్చేస్తాడు. ఇక దీప తలక పోసుకొని వస్తుంది. వచ్చిన తరువాత, అత్తయ్య ఈ రోజుతో నా జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది అని ఇప్పటి వరకు కాంచన్ని అమ్మ అని పిలిచే దీప కాంచన్ని అత్తయ్య అని పిలుస్తుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అవును ఈయన ఏరత్తయ్య అని అడుగుతూ ఉంటే, కార్తిక్ కూడా స్నానానికి వెళ్ళాడమ్మా అని అంటూ ఉంటుంది దీప. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.